జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఆహా ఓహో ఒకసారి అందరూ చూడండి.
ఆదోని వైఎస్ఆర్, ఆదోని వైఎస్ఆర్ వాళ్ళు చెప్పింది కూడా
ఆహా ఓహో ఇదే.
నియోజకవర్గం మిగతా విషయాలు కూడా చాలా ఉన్నాయి. అన్ని విషయాలు కూటమి నాయకులు తెలియజేస్తారు. నేను చెప్పేది ఒకటి, ఆదోని నియోజకవర్గ ప్రజలారా, మిమ్మల్ని వైసీపీ పార్టీ పెదాలకు తేనె పూసే ప్రయత్నం చేస్తా ఉంది. కూటమి ప్రభుత్వం మీకు మీ జీవితంలో అమృతాన్ని తేవడానికి ప్రయత్నిస్తా ఉంది, మీ జీవితంలో వెలుగు తేవడానికి ప్రయత్నిస్తా ఉంది. ఇది అర్థం చేసుకోవాలి. అలాగే పీపీపీ విధానం, చాలా మంది వైసీపీ నాయకులకి మినిమం ప్రైవేట్ హాస్పిటల్ అంటే ఏమి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ హాస్పిటల్ అంటే అనేది మినిమం అవగాహన కూడా లేకోకుండా మాట్లాడుతున్నారు. This is not private hospital, this is totally monitored by the government. Public private partnership ఇది తెలుసుకోవాలి ఫస్ట్. అలాగే ఇక్కడ చదివేటువంటి పేద విద్యార్థులకు కూడా ఇక్కడ విద్య అందుతుంది. అలాగే పూర్తి స్థాయి ఎక్విప్డ్ హాస్పిటల్ గా ఆదోని మెడికల్ కాలేజ్ రూపుదిద్దుకోబోతా ఉంది. సో అందుకే ఆదోని నియోజకవర్గ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ నుంచి 100 కిలోమీటర్ల దూరంపై ఎన్నో ప్రయాసాలు పడుతున్నారు. అందుకే దీన్ని నిర్లక్ష్యం చేయకోకుండా, గత వైసీపీ చేసినట్లు నిర్లక్ష్యం చేయకోకుండా, మీ మీద కపట ప్రేమ చూపించుకోకుండా, మీ మీద స్వచ్ఛమైన ప్రేమను చూపించి ఇక్కడే వైద్యం అందాలనేటువంటి తపనతో ఈరోజు కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, కేంద్రంలో మోదీ గారు అయితేనేమి ముందుకెళ్తున్నారు. సో దయచేసి ఈ యొక్క వాస్తవాలను తెలుసుకోవాలి. అలాగే అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి వైసీపీ పార్టీని కూడా తగిన గుణపాఠం ప్రజలు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా 2028 కంతా ఈ పీపీపీ విధానంలోనే ఈ హాస్పిటల్ని పూర్తి చేసి వైద్య సేవలు అందిస్తాము. అలాగే చాలా మంది దుష్ప్రచారం చేస్తుండేది ఏంటంటే, ఈ పీపీపీ విధానంలో వచ్చేటువంటి వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయాలనుకునేటువంటి యజమానులే ఇక్కడికి వస్తారు. ఇక్కడ పూర్తి స్థాయి వైద్యం అందుతుంది. అలాగే ఇప్పుడు ఆల్రెడీ ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక కుటుంబానికి 25 లక్షల రూపాయల బీమా, ఒక రూపాయి వెచ్చించుకోకుండా 25 లక్షల రూపాయల బీమాని ప్రతి కుటుంబానికి అందజేస్తా ఉంది. దానికి సంబంధించి 2,500 హాస్పిటల్ని కూడా ఈరోజు ప్రజలకు సేవలు అందించడానికి ముందుకు తీసుకొని రాబోతా ఉంది. సో ప్రజలకు వైద్యం అందించే దాంట్లో ఎన్డీఏ చిత్తశుద్ధితో ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, దయచేసి వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి కపట నాటకాన్ని, వైసీపీ నాయకులు చూపిస్తున్నటువంటి కపట ప్రేమని ప్రజలు నమ్మకూడదని నేను మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ప్రజల్లో ఒక అనుమానం ఉంది, ప్రభుత్వం మెడికల్ కాలేజ్ అంటే సేవలు ఉచితంగా వస్తాయని ప్రజలకు నమ్మకం. ఇప్పుడు ప్రభుత్వము ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో వస్తే వాళ్ళకి భారం అవుతుందని చెప్పి ప్రజల్లో కూడా ఒక అనుమానం ఉంది. మరి దీన్ని ఏ విధంగా మీరు వాళ్ళకి చెప్తారు?
సార్, మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో పీపీపీ విధానాన్ని తీసుకొని వస్తుంది. This is not private college. అందరూ మరొకసారి నేను తెలియజేస్తున్నాను, ఇది totally monitored by the government. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రాపర్టీ అవుతుంది ఇది. ఇప్పుడు మీరు అలాగే నేను ఇంకోటి చెప్తున్నాను, ఇప్పుడు మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి పేద విద్యార్థులు చదువుకున్న కానీ నీట్ ద్వారా ఎవరు సెలెక్ట్ అయినా కూడా తప్పకుండా వాళ్ళకి పూర్తి స్థాయి విద్య అందుతుంది. అది కూడా రీజనబుల్ రేట్లోనే అందుతుంది. మీరు అందరూ గమనించాలి, గతంలో ఈ గవర్నమెంట్ కాలేజ్ తెచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క సీటుకి 12 లక్షల రూపాయలు కట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు. సో మేమేమంటున్నామంటే ఈ పీపీపీ విధానంలో వెంటనే హాస్పిటల్స్ ని పూర్తి చేయాలి. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రానికి ఈరోజు ప్రజలకు సేవలు లేకోకుండా కాలక్షేపం చేయకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారి తపన, పవన్ కళ్యాణ్ గారి తపన, మోదీ గారి తపన. సో మేము తెలియజేసేది ఒకటే, తప్పకుండా పూర్తి స్థాయి వైద్యము పేద ప్రజలకు అందుతుంది. అలాగే పేద విద్యార్థిని విద్యార్థులు కూడా ఇక్కడ వైద్య విద్యను అభ్యసించే విధంగా ఈ యొక్క కాలేజ్ రూపుదిద్దుకుంటున్న విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. Thank you.
Jagan బాబు ఓహో ఒకసారి చూడండి అందరు మీరు కూడా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొన్న 3 రోజుల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో తెచ్చినటువంటి 17 కాలేజీల్లో ఆదోనికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజ్ అంటే వాళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యాన్ని వాళ్లే ప్రజలకు తెలియజేయడానికి మొన్న వైసీపీ నాయకులంతా ఇక్కడ మెడికల్ కాలేజ్ సందర్శించడం జరిగింది. అందులో మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు, అలాగే జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైనటువంటి ఎస్వి మోహన్ రెడ్డి గారు, మిగతా నాయకులంతా ఇక్కడికి వచ్చి మేము ఈ రకంగా మెడికల్ కాలేజీని నిర్లక్ష్యం చేశాము అని చెప్పి ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈరోజు కూటమి నాయకులందరూ, కూటమి శ్రేణులందరూ ఇక్కడికి విచ్చేసి ప్రజలకు వాస్తవాలు తెలపడానికి ఈరోజు మీ ముందుకు, ఈరోజు ఈ మీడియా ముఖంగా మీ ముందుకు వస్తున్నాం. ఇక్కడ మనం ఉంటున్నటువంటి ఏరియా ఇది హాస్పిటల్ ఏరియా. అంటే మెడికల్ కాలేజీకి సంబంధించి హాస్పిటల్ అనేది చాలా కీలకమైనటువంటి బిల్డింగ్. అంటే వైద్యం అందేటువంటి పేద ప్రజలకు వైద్యం అందేటువంటి ఏరియా ఇది. ఇక్కడ వచ్చేసి అటువైపు ఉండేది ఏదైతే సెంటరింగ్ రాడ్స్ అక్కడ కనపడుతున్నాయో అది ఐపీడి. అది అంటే కేవలం బేస్మెంట్ వేసి కేవలం సెంటరింగ్ రాడ్స్ మాత్రం వేసినారు. అంటే అది సర్జరీ వార్డ్. అది ఇక్కడ ముందర ఓపీ వార్డ్. ఓపీ వార్డ్ అయితే ఇంతవరకు బేస్మెంట్ లేదు, ఒక రాడ్ కూడా, ఒక బ్రిక్, ఒక ఇటుక కూడా పేర్చలేదు. ఇంకా ఇప్పుడు ఇక్కడ మనం ఉంటున్నటువంటి హాస్పిటల్ ఏరియా ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ హాస్పిటల్ ఏరియానే మొత్తం కలిపి దీనికి కేటాయించినటువంటి నిధులలో కేవలం 15% పనులు కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి.
కానీ మొత్తం మెడికల్ కాలేజ్ పరంగా తీసుకుంటే ఇక్కడ దాదాపు 34 రకాల పనులు జరగాల్సి ఉంది. అందులో కేవలం 8ని మాత్రమే స్టార్ట్ చేశారు. ఇంకా మిగతా విషయాలు కూడా గర్ల్స్ హాస్టల్ కూడా దాదాపు 75% పూర్తయింది. మిగతా బాయ్స్ హాస్టల్ అయితేనేమి, డైనింగ్ హాల్ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, హాస్పిటల్ ఏరియా అయితేనేమి, ఐపీడీ అయితేనేమి, ఓపీడీ అయితేనేమి, ఎక్కడ కూడా మినిమం ఒక 10-15% కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. అంటే అలాగే ఒక విషయం ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి పేద ప్రజల పట్ల బాధ్యత ఉంది కాబట్టి ఈ మెడికల్ కాలేజ్ సీట్లను 100 నుంచి 150కి పెంచి పీపీపీ విధానంలో వెంటనే వైద్య సేవలు అందాలి ఆదోని నియోజకవర్గ ప్రజలకు. ఇక్కడ నుంచి కర్నూలు పోవడానికి ఇబ్బంది పడుతున్నారని తెలిసి దీన్ని తక్షణమే 2028 కంతా దీన్ని పూర్తి చేసి ఈ వైద్య సదుపాయాలు ప్రజలకు అందించాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంది. కానీ కపట నాటకం చేస్తున్నటువంటి వైసీపీ వాళ్ళు దాదాపు 8,400 కోట్లు ఈ రోజు మొత్తం మెడికల్ కాలేజీలకు వస్తే అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేసినటువంటి వ్యయం ఎంత అంటే 1,450 కోట్లు మాత్రమే. అలాగే ఆదోని మెడికల్ కాలేజీకి సంబంధించి కేవలం 84 కోట్లు మాత్రమే 4 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఆ 84 కోట్ల రూపాయల్లో కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ కి బిల్లులు చెల్లించలేదంటే 21 కోట్ల రూపాయలు మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈ కాంట్రాక్టర్ కి బిల్లు చెల్లించడం జరిగింది. సో అందుకే నేను తెలియజేస్తుండేది ఒకటి, ఆదోని.